హనుమకొండ రెడ్డి కాలనీలో line inspector Kumaraswamy వ్యవహారంపై కాలనీవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బిల్లు కడితే సరి, లేకుంటే కరెంట్ కట్ చేస్తానని బెదిరింపులకు దిగుతున్నాడని మండిపడ్డారు. ఫ్రీ కరెంట్ రాకుంటే సీఎంని అడుక్కో అంటూ వెటకారంగా మాట్లాడుతున్నాడని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో కుమారస్వామి తీరుపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఇప్పుడు మీరు నాకు అంటే సీఎంని అడగాల ఇది కరెంట్ బిల్ అనేది?
ఏంటి అడుక్కో అడుక్కో.
అది అడుక్కో అంటే ఇప్పుడు మాకు జీరో వస్తలేదు.
నేను పెట్టినా? నేను పెట్టినా?
మరి మాకు
రాకపోతే మాకేం సంబంధం? మాకేం సంబంధం?
మీకు సంబంధం లేదా? మరి ఎవరిని అడగాలి?
అడుగు, ఎవరినైనా అడుగు, నువ్వు అడుగు.
అరే ఇంతకుముందు అన్నావు కదా నువ్వు సీఎంని అడగమన్నావు కదా, సీఎంని అడగమన్నావు.
ఆ పథకం ఎవరు పెట్టిందో వాళ్ళని అడుక్కో.
మీరు డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది కాబట్టి మేము అడిగే ప్రతి ఒక్క క్వశ్చన్ని కూడా మీరు రెస్పాన్స్
మీకు రెస్పాన్సిబుల్ మీకు ఉంటుంది.
చెప్పాం, మాకు అవసరం రాని మేమేం
ఇవ్వాలి.
ఎందుకు
చెప్తాం?
అవసరం లేదా?
నీకు ఫ్రీ కరెంట్ రాకపోతే నేను జిమ్మదారా?
మరి ఎవరిని అడుగుతారు?
నేనా జిమ్మదారా?
ఎవరిని అడుగుతారు?
మీరు మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తారా?
మాకు సంబంధం లేదు అది.
మీ డిపార్ట్మెంట్లో పనిచేస్తారా?
మా డిపార్ట్మెంట్ విషయం మాకు. నువ్వు బిల్లు కట్టకపోతే మేము కట్ చేయాలి. నీకు
నాకు
డిపార్ట్మెంట్లో
ఫ్రీ కరెంట్ రాకపోతే ఎవరు సంబంధం?
కాదు, 2 సంవత్సరాలు అవుతుంది, 2 సంవత్సరాలు అవుతుంది జీరో బిల్ రాక.
మీకు జీతం ఇచ్చేది ఎవరు?
మాకు సంబంధం లేదు.
జీతం ఇచ్చేది ఎవరు?
ఎవరు?
జీతం ఇచ్చేది కంపెనీ
ఎన్పిడిసిఎల్ కంపెనీ ఇస్తుంది.
మరి ఎన్పిటి
ఇస్తుంది కదా. ఆ కంపెనీ చెప్పింది ఇదంతా, సరేనా?
ఏమని మీకు ఫ్రీ కరెంట్ ఇస్తామనా?
కంపెనీ చెప్పింది ఫ్రీ కరెంట్ ఇస్తామని కాదు.
మరి గట్లా చెప్పు.
అరే గట్ల చెప్పాలంటే ఇప్పుడు కాదు, ప్రాబ్లం సాల్వ్ చేసేది ఎవరు?
మేము ఫ్రీ కరెంట్ ఇయ్యము, మాకు సంబంధం లేదు సార్.
ఒక నిమిషం బ్రదరు.
నీకు రేషన్ కార్డు ఎవరు ఇచ్చిళ్ళు?